కనెక్టెడ్ టు ఐ లైక్ స్టోరీస్ ఐ లైక్ టు వాచ్ సినిమా సినిమావిడ్ ఫిల్మ్ వాచ్ ఈ బాగా చదువుతాను నవల్స్ చదువుతాను కానీ ఎప్పుడు నేను నన్ను నేను హీరోగా ఎప్పుడు ఊహించుకోలేదు బట్ కాలం డెస్టినీ నన్ను ఇలా తీసుకొచ్చింది పాలిటిక్స్ తీసుకొచ్చింది బట్ మై కాన్స్టెంట్ కమిట్మెంట్ ఈజ్ ఓన్లీ వన్ థింగ్ నో మ్యాటర్ డూ మీరు ఏమి చేసినా ఐ వాంట్ ఎ పార్ట్ ఆఫ్ మై సెల్ఫ్ షుడ్ బి ఏబుల్ టు హెల్ప్ ద ద కల్చరల్ ఇంటిగ్రేషన్ ఆఫ్ అవర్ కంట్రీ The cultural integration of Bharat, I'm, I'm deeply committed to that part. It is is not about Hindus, it is not about uh, Muslims, it's not about that. We choose the climax it is good versus bad. good versus evil. a tyrannical king I think it is not about stroking the tensions, it's not about stroking the fear. Our aspect of is. మీరు చూస్తే ఈ సినిమాలో హీరో పక్కన ఎస్పెషల్ వన్ పర్టికులర్ క్యారెక్టర్ ఐ హ్యాడ్ కన్సీడ్ డ్యూ ఫర్ ద క్లైమాక్స్ వాజ్ వెన్ వీఆర్ రీడూయింగ్ ది ఐ మీన్ రీఎగ్జామినింగ్ ది స్క్రీన్ ప్లే వన్ ఈజ్ ఐ వాంటెడ్ వన్ ఫ్రమ్ పేరెంట్ పేరండి జయసు గారి ఆ జయసు గారి అబ్బాయి నీహా కపూర్ యాక్టెడ్ ఆస్ మ్యాన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ ఇండియా విట్స్ బలూచిస్తాన్ నుంచి సో అలాంటి క్యారెక్టర్స్ని తీసుకుని ఎందుకంటే నాకు అక్కడ దట్ పర్టికులర్ క్యారెక్టర్ నేను అనుకున్నప్పుడు వాట్ వాట్ కల్ మీ ఇన్క్లూడెడ్ అనుకున్నప్పుడు వి ఐ హ్యావ్ ఇన్క్లూడెడ్ దట్ పార్ట్ ఈజ్ ఓన్లీ ఫ్రమ్ టేకింగ్ ద ఇన్స్పిరేషన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ గాంధీ ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్ని తాట్లో పెట్టింది ఎందుకంటే సెకండ్ హాఫ్ చాలా ఎలాబరేట్గా ఉండేది కదా దానికోసం నేను డిజైన్ చేసిన క్యారెక్టర్స్ ఫస్ట్ హాఫ్లో ఉంటే బట్ ఇట్ బికెమ్ పార్ట్ వన్ పార్ట్ టూ అయ్యేటప్పటికి ఆ డీటెయిల్స్ లేటర్ సెకండ్ పార్ట్లో వస్తాయని చెప్పేసి దాన్ని ఎక్కువ రివీల్ చేయలేకపోయింది ఈ పార్ట్ వన్లో అలాగే పార్ట్ టూ కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ చేశాను సో దట్స్ వేర్ ఇట్ స్టాండ్స్ అది తొందరగా కూడా పార్ట్ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే అసలు ఈ సినిమాని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలి ఏమి చేద్దాం అంటే నేను కంప్లీట్గా పొలిటికల్ ప్రాసెస్లో ఉండి నేను సినిమా రిలీజ్ ఇవన్నీ నాకు నిజంగా తెలియదు నేను పట్టించు కూడా మానేశాను చాలా సంవత్సరాలు అయిపోయింది ఆ టైంలో రత్నం గారికి అండగా మైత్రి మూవీస్ నవీన్ గారు కానీ రవి గారి కానీ అలాగే విశ్వప్రసాద్ గారు కానీ ఫ్యాక్టరీ మీడియా విశ్వప్రసాద్ గారిని ముందుకొచ్చి దర్ వచ్చి సహకరించినందుకు ఈ రిలీజ్కి మనస్ఫూర్తిగా వారికి నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఎందుకంటే వారు లేకపోయిన ఉంటే ఈ రోజున డెఫినెట్లీ ఈ రిలీజ్ చాలా కష్టమయ్యేది ఇన్స్టి ఆఫ్ నా బ్యాక్గ్రౌండ్ ఉండి నేను డిప్యూటీ సీఎంగా ఉండి కానీ సినిమా అనేది సినిమా ఎందుకంటే ఫైనాన్షియల్ పార్ట్ ఇవన్నీ బట్ ఫైనల్గా ఐ థ్యాంక్ ఆల్ ది ఫైనాన్షియల్స్ ఫర్ సపోర్టింగ్ అస్ ఫర్ ఆల్ ద హూవర్ ఇస్ కన్సర్న్ రిగార్డింగ్ ద ల్యాబ్స్ కానీ టెక్నికల్ ఎవరైతే ఇవాళ వాళ్ళందరికీ కూడా ప్రై పేరు పేరును సహకరించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మై హార్ట్ఫుల్ థ్యాంక్స్ టు ఆల్ ఇది ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ నాట్ అబౌట్ దిస్ ఇట్స్ అబౌట్ కన్వేయింగ్ ఎ థాట్ టు ద పబ్లిక్ ఇట్ ఆల్ డిపెండ్స్ హౌ వెల్ పబ్లిక్ రిసీవ్ ఏది చెప్తా ఉన్నాను కొంతమంది ఇది బాయ్ కాట్ చేస్తాం నెగిటివ్ రివ్యూస్ అంటే సార్ ప్లీజ్ గో హెడ్ నాకు అస్సలు ఇబ్బంది లేదు ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటానని చాలాసార్లు నేను సినిమాలు ఆడినివో నేను అంటే ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగిన ఇక్కడ దాకా రావడమే గొప్ప అలాంటిది నా సినిమా నాపుతున్నాను నేను ఎంత స్థాయికి ఎదిగాను మీరు చెప్తున్నారు నాకు నా గురించి నాకు తెలియదు కానీ మీరు చెప్తున్నాను నా ఎదుగుదలతో ఎవడో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదే ఉన్నా క్విట్ ఇండియా మూమెంట్ లాగా బాయ్ అంటే ఏం చేస్తారు చేసుకుంటాను ఏం తే ఏం ఫరక్ పడుతుంది ఏమి తేడా పడుతుంది నథింగ్ ఇవన్నీ చూడకుండా జీవితంలోకి వస్తావా ఇవన్నీ ఇంతమించి మేము చూడలేదా దెబ్బలు తినకుండా వస్తామా జీవితంలో అందుకని ఇలాంటి తాటక చప్పులకి మీ పదే పద్యం బెదరు ముఖ్యంగా నా అభిమానులకి మీ మీకు చెప్తున్నాను ఈ మాధ్యమాల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ఈ మీడియా అద మిగతా మీడియా సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు నేను ఏం చేశానో నాకు తెలియదు కానీ నాకు నాకు ఒకటే తెలుసు ధైర్యంగా ఉండడం తెలుసు నాకు డిప్రెషన్ ఉండదు ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదు అంటే నాకు నాకు బతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది దెన్ సక్సెస్ అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చొని మా నా కొడుకు చాలా డిప్రెషన్గా ఉంటే వాడికి ఏం చెప్తున్నాడు ఒకసారి అన్నమానే ఎందుకంటే డిప్రెషన్ ఈజ్ ఆల్ క్రియేటెడ్ అలాగే ఇప్పుడు సడన్గా ఆయన ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు ఎందుకు ఎందుకు రెలవెంట్గా చెప్తున్నాను అంటే సార్ మనకు మన సినిమా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే అది నెగిటివ్గా మాట్లాడుతున్నా మనం బలంగా ఉన్నామని అర్థం మనం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది అలాగే ఔరంగజేబుని మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చింది రానివ్వండి అయితే మీరు ఒక వా ముగల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొఘల్ మొగల్స్ చేసిన అన్యాయాలు అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ బ్యాలెన్స్ అంతేగాని నేను కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజేబ్ ది గ్రేట్ మొగల్ దిస్ మొగల్స్ ది గ్రేట్ అని అన్నప్పుడు ఓకే మొగల్స్ ఆల్సో లివ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ హూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ ఇట్ ఇట్లాంటి ఇలాంటివన్నీ నాకు ఐ ఫెల్ట్ సినిమా ఇస్ అందుకే ఒకసారి ఈ సినిమా చేసిన బిగ్గెస్ట్ హెల్ప్ మోర్ దెన్ ద సక్సెస్ మోర్ దెన్ ద కలెక్షన్స్ మోర్ దెన్ ద రికార్డ్స్ మోర్ దెన్ ప్రీమియర్ షోస్ ఒక ప్రీమియర్ షోస్ ఏదో చెప్తా ఉన్నారు నిన్న ఎన్నో థౌజండ్ ఎన్నో ఫ్యూ థౌజండ్స్ అన్నారు నాకు పెద్ద కౌంట్ తెలియదు కానీ దాదాపు థర్టీ క్రోడ్స్ అరౌండ్ థర్టీ క్రోడ్స్ ఇట్ కలెక్టెడ్ చేస్తాడు అని చెప్తా ఓన్లీ యూ కీపింగ్ ట్రాక్ ఆఫ్ ఆల్ దిస్ యూ హర్ గాటన్ యాక్టింగ్ యాక్టర్స్ పని అండి యాక్ట్ చేయడం కదా కూర్చో మా కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాను నేను ఇప్పుడు దాకా అనుకోవాలా అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా వాట్ ఈస్ అ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఒక హిస్టారికల్ బ్లండర్ మేడ్ బై ఔరంగజేబ్ ఇట్ ఈస్ అ బ్లాచ్ ఇన్ ఇట్ ఇట్ హెస్ బికమ్ అ సివిలైజేషనల్ వూండ్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ఎవ్రీ ఇండియన్ దట్ హెస్ బీన్ అడ్రస్డ్ ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ వి హీఆర్ ఏబుల్ టు అండూ దట్ పెయిన్ వీఆర్ ఏబుల్ టు అడ్రస్ దట్ పెయిన్ చిన్నప్పుడు ఎప్పుడు నేను స్కూల్లో చదువుకొని అరే హిందూ కాండి ఇందుకు జిజియా కట్టాలి అసలు దీని గురించి అప్పుడు మాట్లాడేంటి అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం ఇది నాలాగా మందికి చాలా క్వైట్ పెయిన్ఫుల్గా ఉండాలి అందరూ అడ్రస్ చేయగలిగాను దాట్ ఈస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు లేదంటే అందరు రికార్డుల దగ్గర ఆగిపోతారు నేను ఎప్పుడు అక్కడ ఆగలా వాట్ ఇస్ అ టేక్ అవే ఫ్రమ్ దిస్ ఫుల్ ఎప్పుడో నేను ఎంటో దో డ్రాగన్ చూసినప్పుడు అరే బ్రూస్లీ ఇప్పుడు చేశాడు అనుకోలేదు నేను బ్రూస్లీగా మనం ఎలా చేయాలి ఏం ఏం చేయాలి బ్రూస్లీ బ్రూస్లీ గురించి అదే అలాగే ఒక పొద్దున ఏదో మీ ఏదో ఎవరికి ఇంటర్వ్యూస్ చెప్పాను పర్లేదు వాళ్ళకి ఇది షేర్ చేసుకోవచ్చు అంటే వాట్ అ ఫిలిం డస్ట్ పీపుల్ ఇట్స్ ద గ్రేటెస్ట్ స్టోరీ టెల్లింగ్ మీడియం అంటే ఎంతసేపు వెస్ట్ వైపు చూసే మనకి ఆల్వేస్ వి లుక్ టువర్డ్స్ వెస్ట్ ది థింక్ ద్యాట్ క్వైట్ అడ్వాన్స్ ది థింక్ ది అర్ ఫార్ హెడ్ ఆఫ్ విస్ మన చిన్నప్పటి నుంచి మెంటల్గా నూరి పోసి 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 మనకి ఆ వెస్టర్న్ మ్యూజిక్ ఇవన్నీ ఉండే రోజుల్లో వెన్ ఐ వస్ ఎన్ అరౌండ్ మేబీ సెవెంత్ ఎయిత్ ఆ ఏజ్లో ఫ్యాసినేషన్ ఇస్ ఓన్లీ టువర్డ్స్ వెస్ట్ టువర్డ్స్ ఇంగ్లీష్ మ్యూజిక్ ఇలాంటి సమయంలో మనం మన సంగీతం మన కర్ణాటిక్ సంగీతం కానీ మన క్లాసికల్ మ్యూజిక్ అంటే చిన్న అపహాస్యం అలాంటి మైండ్ సెట్ ఇది తెలియకుండా సొసైటీ మనకి ఇంజెక్ట్ చేసినప్పుడు దాని విలువ తెలియక ఒక శంకరాభరణం అనే సినిమా చూసిన తర్వాత నాకు కర్ణాటక సంగీతం మీద అపారమైన గౌరవం వచ్చింది అంటే ఒక ఒక సినిమా ఏం చేయగలదంటానికి అంటే సినిమా ఈజ్ నాట్ అబౌట్ కలెక్షన్ సినిమా ఇస్ నాట్ అబౌట్ మియర్ రికార్డ్స్ ఇట్స్ ఆల్సో అబౌట్ హౌ ఇట్ ట్రాన్స్ఫార్మ్స్ యు హౌ ఇట్ కెన్ ఇంపాక్ట్ యు ఇట్ ఈస్ నాట్ అబౌట్ స్పెషల్ ఎఫెక్ట్స్ బట్ ఇట్ ఈస్ అబౌట్ స్టోరీ టెలింగ్ హౌ వెల్ యూ హ్యా టోల్ ద స్టోరీ how emotionally you got entangled to that story, how well you got connected to that story. That's what makes a difference. In that sense, I can proudly say Harihara Veeramallu has achieved that target <laughs> without a in the most brilliant manner. Technical aspects always, always we can improve. Always that there is a room for improvement. There is no second thought about it. Definitely we will, whatever the corrections, whatever the suggestions we have received, మేక్ షూర్ ఇట్ వోంట్ బి సీన్ ఇన్ హరిహర విరమలు విన్ పార్ట్ టూ డెఫినెట్లీ విల్ విల్ మే విల్ టేక్ ఫార్ దీనికి ఫస్ట్ థింగ్ లెట్ మీ టెల్ అంటే ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి మీరు అంత సున్నితంగా ఉండకండియా మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారండి అందరు కూర్చొని ఇట్లా పళ్ళు కొరికేసుకుని ఎలా మాట్లాడుస్తున్నారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండండి దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేగాని కూర్చోబడి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్విలేయండి దిస్ ఈజ్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఈస్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతికృష్ణ దిస్ ఈస్ నాట్ అబౌట్ ఫర్ ఎనీబడీ టు ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ అస్ ఇట్ ఈస్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండియా ఇం భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ మంచి వాళ్ళు అంటే మహానుభావులు వాళ్ళు ఏం మహానుభావులు లేదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దెర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబ్ హ్యాడ్ డౌన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా More than Kohinoor, the major, major dialogue is more than the Kohinoor. The values of this country, the Vedic knowledge of this country, the, the people who possess that Vedic knowledge, the people who possess the astrological uh, capabilities—they are greater Kohinoors than the Kohinoor itself. That's what this film comes. With.